14,000 ఏళ్ల క్రితం ప్రపంచ మ్యాప్ ఎవరి చేతిలో ఉందో తెలుసా? ఒక వానరరాజు. అతనే సుగ్రీవుడు. చరిత్రకారులు అంటారు రామాయణం 500 బీసీలో జరిగిందని. కానీ 600 ఖగోళ సూచనలని అనలైజ్ చేస్తే రామరావణ యుద్ధం మనకు 12,000 బీసీలో జరిగింది అని తెలుస్తుంది. అంటే పిరమిడ్స్, 10 హోన్స్ అన్నీ ఇంకా లేని కాలం. వింటర్ సోల్స్టైస్ పుష్య నక్షత్రంలో ఉందని రామాయణం చెప్తుంది. ఈ అలైన్మెంట్ 14,000 ఏళ్ల క్రితమే జరిగింది. అంటే టెక్స్ట్ని ఆస్ట్రానమీని కలిపితే ఇది వెరిఫై అవుతుంది. ఆ కాలంలో సముద్ర మట్టం 400 అడుగులు తక్కువ, ఖండాలు పెద్దవి, కాంటినెంట్స్ మధ్య భూసందులు ఉన్నవి. Ice Age ఎర్త్ వేరే ప్లానెట్ లాగా ఉండేది. ఇప్పుడు మోస్ట్ షాకింగ్ పార్ట్ ఏంటి అంటే సుగ్రీవుడు అట్లాస్ అంటున్న ప్రపంచం ఇప్పటి మ్యాప్స్తో అక్షరాల మ్యాచ్ అవుతుంది. తూర్పు దిశలో చెప్పిన పొడవైన చెవులు, పెద్ద పెదాలు, రా ఫిష్ తినేవారు. ఇవి నేటి ఆఫ్రికన్ అండ్ అమెజాన్ ట్రైబ్స్ వాళ్ళ ప్రాక్టీస్ చేస్తారు. అలాగే గోల్డెన్ ఐలాండ్, సిల్వర్ ఐలాండ్ ఇవి ఇండోనేషియా గనులు లేదా సౌత్ అమెరికా ఆండీస్ గోల్డ్ సివిలైజేషన్. పెరూలోని క్యాండెలాబ్రా జియోగ్లిఫ్ని సుగ్రీవుడు బంగార త్రిశూలం అని అంటాడు. ఇది ఈస్టర్న్ బౌండరీ మార్కర్. కిందికి వెళ్ళొద్దు, అది చీకటి, చల్లటి, ప్రాణం లేని భూమి, ఇదే నేటి అంటార్కిటికా అని చెప్తాడు. పురాతన మ్యాప్స్ కూడా అంటార్కిటికాని ఐస్ లేకుండా చూపించాయి. ఉత్తర దిశలో చెప్పిన సూర్యుడు లేని వెలుగు అంటే అరోరా బోరియాలిస్ గురించి చెప్పాడు. సూర్యుడు వింతగా ఉదయిస్తాడు అంటే ఆర్క్టిక్ సర్కిల్ ఫినామినన్ గురించి చెప్పాడు. చివరిగా సుగ్రీవుడు అంటాడు, నేను చూశాను భూమి ఒక మండలం, అది ఒక గోళం అని. అది టోలమీకి, కొలంబస్కి వేల సంవత్సరాల ముందుగానే చెప్పారు.